హాయ్ అండి, welcome back to Ammu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏంటమ్ము అది, ఏం కర్రీ అసలు మేము ఎప్పుడూ చూడలేదు, ఏంటది అనుకుంటున్నారా? ఇదైతే వంకాయ పప్పులేండి. చాలామంది అయితే అడుగుతున్నారు వంకాయ పప్పు ఎలా చేస్తావు అమ్ము, ఎప్పుడు వంకాయ పప్పు వంకాయ పప్పు అంటున్నాం, మేము ఎప్పుడు వినలేదు ఆ పేరు అని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. ఇంకా నేనైతే వంకాయ పప్పు ఎలా చేశానో ఈ వీడియోలో ఉంది. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. మన ఛానల్ అయితే సబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. ఇంకా హాఫ్ కిలో అయితే వంకాయలు తీసుకున్నానండి. ఇంకా కొద్దిగా వాటర్ అయితే తీసుకొని ఆ వాటర్లోకి అయితే వంకాయలు వేసేసా వేసేసాను. ఇంకా అవి పీసులు పీసులు కట్ చేసుకొని అందులోకే వేసుకోవాలి. వంకాయలు అంటే సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. నూనె వంకాయ కూర కూడా చేసుకోవచ్చు. ఇలాంటి సార వంకాయలు పప్పు అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూడండి, ఇలా అయితే కట్ చేసేసి కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసేసాను. కొంచెం ఉప్పు వేసుకోవచ్చు, కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. ఇంకా తిరగవాత పెట్టేదానికైతే ఒక నాలుగైదు టమోటాలు తీసుకున్నాను. ఇంకా రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఒక కావాల్సినన్ని పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. మా ఇంట్లో ఎక్కువ కారం తింటారు కాబట్టి మీరు కారం తినే కొద్ది వేసుకోవచ్చు. రెండు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కొద్దిగా అయితే కరివేపాకు అయితే తీసుకున్నాను. కొత్తిమీర ఉంటే కూడా కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు. ఇంకా గ్యాస్ మీద అయితే కుక్కర్ పెట్టి కుక్కర్లో అయితే ఆయిల్ అయితే వేసాను. ఇంకా మా ఇంట్లో చెప్తూనే ఉన్నాను ఆవాలు అయిపోయాయని, మా ఆయన అయితే మర్చిపోతూనే ఉన్నాడు. ఇంకా ఆవాలు లేవు కాబట్టి ఇంకా ఎర్రగడ్డ అయితే వేసాను. ఎర్రగడ్డ బాగా వేయించుకోండి. ఇంకా ఇలా ట్రై చేసి చూడండి అబ్బా, నిజంగా చాలా బాగుంటుంది. ఏదో కొత్త రకం వంట అనుకుంటున్నాను మీకు, మీరు అనుకుంటున్నారు, ఎందుకంటే మాకు అది అలవాటే. ఇంకా వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు అన్నీ అయితే వేసేసాను. ఇంకా పచ్చిమిర్చి వేసుకోవాలి. వేగిన తర్వాత అయితే బాగా వేయించుకోండి, పచ్చిమిర్చి స్మెల్ రాకుండా. ఇలా వేయించుకునేటప్పుడు ప్లేటు పాడు పెట్టుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఎగిరి మీ మూతి మీద పాడు పడుతుంది, నాకు అలా పడింది కాబట్టి. ఇంకా చూడండి, ఆయిల్లో అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇవి వేగిన తర్వాత అయితే ఇందులోకి అయితే వంకాయలు కట్ చేసుకున్న వంకాయలు అయితే వేసేయచ్చు. ఇంకా కొద్దిగా అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. అల్లం పేస్ట్ ఉంటే యాడ్ చేసుకోండి, లేకుంటే లేదు. నేనైతే చేయనండి, వెల్లుల్లి రెబ్బలు వేసాను కాబట్టి అల్లం పేస్ట్ అయితే వేయను. ఇంకా ఇలా అయితే బాగా ఫ్రై చేసుకోండి. ఎర్రగా వేగిన తర్వాత అయితే వేసుకోండి, మళ్ళీ తిరగవాత పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా చూడండి, వంకాయలు అయితే వేసేసాను. ఇంకా ఇందులో బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుంది పప్పు అన్నమాట, చాలా బాగుంటుంది. పచ్చి పచ్చిగా ఉన్నాయనుకో స్మెల్ వస్తుందండి, పచ్చి పచ్చి వాసన వస్తుంది. కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఇంక ఇవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి ఇలా అయిపోతాయి వంకాయలు అనేటివి. ఇంకా కొంచెం ఫ్రై చేసుకోండి, అప్పుడే పప్పు చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇంక ఇలా అయిపోయిన తర్వాత అయితే టమోటాలు అయితే వేసేసాను. చూడండి, టమోటాలు ఎన్ని వేసుకుంటే అంత పప్పు చాలా బాగుంటుందండి. ఇంకా పచ్చి టమోటాలు ఉండి కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది, సూపర్ ఉంటుంది పప్పు. ఇంకా కొద్దిలో ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, వేసుకున్న తర్వాత చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. కొద్దిగా ధనియాల పొడి కూడా యాడ్ చేశాను, కొద్దిగా చింతపండు. పులుపు ఎక్కువ లేకుండా మీడియంగా వేసుకోండి. పప్పు అయితే సూపర్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా చూడండి, ఇవైతే ఇలా ఏగాయి చూడండి. ఇందులోకి అయితే వాటర్ వేసేసి కుక్కర్ విజిల్ అయితే పెట్టేయాలి. ఒక త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ పప్పు అయితే రెడీ అయిపోతుందండి. ఓకే అండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా కుక్కర్ మీద కుక్కర్ మూత పెట్టేసిన తర్వాత అయితే విజిల్ వచ్చేసాయి. ఓకే అండి, బాయ్. అందరికీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.